అందరికీ నమస్తే అండి. చలికాలంలో చల్లని వాతావరణానికి పశుగ్రాసాలు అయితే త్వరగా పెరగవు. దానికోసం మీరు యూరియా అయినా కానీ ఫాస్ఫేట్ అయినా కానీ వేస్తుంటారు కదా, చల్లుతుంటారు కదా మీరు. అప్పుడు ఇప్పుడు ఈ చలికాలంలో అయితే కొంచెము ఎక్కువ వేసుకోండి. కావాలనుకుంటే ఇప్పుడు ఎండాకాలంలో 2 సార్లు వేసి ఒక 4 తడిలు ఇచ్చినా కూడా త్వరగా వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు ఈ చలికాలంలో చల్లని వాతావరణము ఇలాంటి సమయంలో అయితే పెరగదు. దానికోసం మీరు ఒక తడి తడికి వేసుకొని కూడా వేసుకోండి, ఏం కాదు. దానికోసమే తెలియజేస్తున్నాను. నేను కూడా చూశాను, చల్లని వాతావరణానికి వాళ్ళ కాడ పశుగ్రాసాలు త్వరగా పెరగక నా దగ్గర కూడా వచ్చారు. వాళ్ళ కోసం కూడా నేను ఇచ్చాను కూడా. అదే వాళ్ళ కోసము పెట్టి పంట కూడా పట్టించుకోకుండా పశుగ్రాసము సపోర్ట్ చేయండి, సాయం చేయండి అని దానికోసం చెప్పారు. నేను కూడా ఇచ్చాను, డబ్బు కోసమే ఇచ్చాను, ఊరికే ఇవ్వలేదు. అంటే గడ్డి కొరత ఏర్పడుతుంది అనే దానికోసమే తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎండాకాలంలో అయితే ఫస్ట్ కటింగు సూపర్ నేపియర్ అయితే చూడండి, 70 రోజుల నుండి 75 రోజుల లోపు వస్తుంది. లేదంటే 65 రోజుల నుండి 75 రోజుల లోపు వస్తుంది. కటింగ్ కోసం అయితే ఎక్కువగా ముద్రపోకుండా ఏమైనా అయితే వస్తుంది. ఇప్పుడు అదే సెకండ్ కోటింగ్ కోసేసిన తర్వాత 45 రోజుల నుండి 55 రోజుల లోపు అయితే తప్పకుండా వచ్చేస్తుంది. ఎండాకాలంలో 2 సార్లు సత్వ యూరియా వేసుకొని నీళ్ళు ఒక 4 తడిలు నీళ్ళు కట్టేస్తే, 10 రోజులకు ఒకసారి నీళ్ళు కట్టేస్తే, లేదంటే వారానికి ఒకసారి నీళ్ళు కట్టేస్తే, 4 తడిలు నీళ్ళు కట్టేస్తే వచ్చేస్తుంది. చలికాలంలో అయితే అలా రాదు. ఒక 10 రోజులు లేదా 15 రోజులు టైం తీసుకుంటుంది పెరగడానికి కోసము. చల్లని వాతావరణానికి పెరగదు. దానికోసం ఏం చేయాలంటే ఇప్పుడు చలికాలంలో 10 రోజులకు, లేదంటే వర్షాలు పడినప్పుడైనా కూడా చల్లుకుంటూ ఉండొచ్చు. 10 రోజులకు ఒకసారి నీళ్లు తడి ఇడిచిపెడుతూ, లేదంటే 8 రోజులకైనా నీళ్ళు తడిలు పెడతాం కదా, అప్పుడు తడి తడికి దానికి సరిపడా యూరియా వేసుకొని, లేదంటే ఒకసారి యూరియా వేసుకొని కొంచెం ఒకసారి డిఏపి అయినా ఫాస్ఫేట్ అయినా 20-20-0 ఏదో ఒకటి కలుపుకొని చల్లుకుంటే ఇంకా బాగుంటుంది పశుగ్రాసము, ఇంకా స్టెమ్స్ కూడా బాగుంటుంది. దానికోసమే తెలియజేస్తున్నాను, తప్పకుండా చేసుకోండి. గడ్డి కొరత వస్తే మళ్ళీ ఇబ్బంది పడతారు. అలాగే గడ్డిని కూడా మీకు సరిపడా చూసుకొని వేసుకోండి. ఇంకో ఈ యూరియా కానీ ఫాస్ఫేట్ కానీ వేస్తాం కదా, మళ్ళీ ఎక్కువగా పెరిగేసి ముదిరిపోతే కొంచెం కష్టంగా ఉంటుంది, అంటే ముదిరిపోతుంది. అలాంటప్పుడు చాప్ కట్టర్ లేకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కట్ చేసుకున్న దానికి ఇది. లేదంటే అలాగే వేస్తే అవన్నీ ముదిరిపోయినట్టు అవన్నీ కనుపులు మొత్తము అలాగే ఇడిచిపెట్టొస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా ఇక్కడ చూపించండి చాప్ కట్టర్. ఇలాంటి చాప్ కట్టర్ అయితే ఏమవ్వదు, ఎంత ముదిరిపోయినా కూడా అది కటింగ్ చేసేస్తుంది, పీస్ పీసు చేసేస్తుంది. దానికోసమే మీరు కూడా సరిపడా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, యూరియా, ఇది డిఏపి. ఇది డిఏపి అయితే నేను వేయలేదు, వేయను. వరి పంట కోసము నేను పెట్టుకున్నాను. ఇప్పుడైతే యూరియానే వేసుకుంటాను. నాకు సరిపడా ఉంటుంది కాబట్టి నేను యూరియా వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక సూపర్ నేపియర్ ఉంది, సూపర్ నేపియర్ దానికోసం మీకు చూపిస్తాను చూడండి. చల్లని వాతావరణంకి అయితే పెరగదు, మీరు వేసుకుంటూ ఉండాలి. వర్షం పడినప్పుడు కూడా కొంచెం చల్లేయాలి. ఎంత హైట్ వచ్చినా కూడా చల్లేయండి, మీకు గడ్డి కొంచెం బాగుంటుంది, దిగుబడి కూడా బాగుంటుంది. దానికోసమే చూపిస్తున్నాను, ఓకేనా? అక్కడ సూపర్ నేపియర్ ఉంది, చూపిస్తాను. చూశారు కదండి, ఈ మాదిరిగా కొంచెము లేట్గా వస్తుంది. దానికోసం మీరు వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనికి వేశాను ముందుగా, ఈ మాదిరిగా మొలకలు వచ్చాయి చూడండి. మళ్ళీ వేస్తున్నాను. అలాగే మళ్ళీ వేసిన తర్వాత 10 రోజులకు మళ్ళీ వేసుకుంటాను. కొంచెము హైట్ వచ్చినాక వేసుకొని చేసుకుంటాను. సరిపడా వేసుకుంటూ ఉండాలి. అదే దానికోసమే తెలియడం కోసము చూస్తున్నాను. ఇది వచ్చేసి సూపర్ నేపియరు. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఇంకా స్మార్ట్ నేపియరు, అలాగే రెడ్ నేపియరు, 4G bullet Napier, ఇలాంటివన్నీ. ఆస్ట్రేలియాను అది ఎర్ర ఎర్ర కలర్ లాగా ఉంటుంది. ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి సూపర్ నేపియరు. ఏ పశుగ్రాసమైనా కూడా, కోప్స్ అయినా కూడా, ఏదైనా కూడా కొంచెము స్లోగా మెల్లగా గ్రోత్ వస్తుంది, పెరుగుతుంది. ఒక 10 నుండి 15 రోజులు లేట్ వస్తుంది. మీరు తప్పకుండా చల్లుకోండి, కొంచెం పెరుగుతుంది. సరిపడా చూసుకొని చల్లుకొని, ముదిరిపోయినట్టు కాకుండా మళ్ళీ చూసుకోండి. చూడండి, ఇక్కడ నుండి కటింగ్ చేస్తుంటే ఇక్కడ కొంచెం హైట్ ఉంది చూడండి. ఆ మాదిరిగా ఆ నుండి ఇప్పుడు కోసుకుంటూ వస్తే ఇది కూడా హైట్గా వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ మొదట్లో చూడండి కొంచెం హైట్ ఉంది, ఇక్కడ కొంచెం కొంచెం హైట్. ఈ మాదిరిగా అక్కడి నుండి కోసుకుని వచ్చే వరకు ఇక్కడ నుండి ఇదే ఈ మాదిరిగా చూశారు కదండి. డైరీ ఫార్మర్స్ అయినా కూడా, పొట్టలు పెంపకం చేసే వాళ్ళైనా కూడా, ఎవరైనా కూడా, ఓకేనా? బాయ్ అండి. ఇంకా చల్లుకొని నీళ్ళు కట్టుకోవాలి ఇది.